శ్రీ అవారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ వారికి ముందుగా శుభాభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు వారు ఈ క్యాలెండర్ని ఆవిష్కరింపజేశారు పెద్దల చేత. చిన్న యూట్యూబ్ ఛానల్లో అందరి గురించి ఇంటర్వ్యూలు చేస్తూ ప్రారంభమైనటువంటి మంగళగిరి టైమ్స్ అచిరకాలంలోనే ఒక మంచి న్యూస్ ఇచ్చేటటువంటి ఛానల్గా, డిజిటల్ పేపర్గా కూడా ఈ సంవత్సరం అభివృద్ధి చెందటం చాలా సంతోషదాయకం. శ్రీ అవారు శ్రీనివాసరావు గారు ఇంకా మరెన్నో విజయాలు సాధించాలని, ఈ రంగంలో ఇంకా వినూత్న పద్ధతులతో ఈ పేపర్ని ముందుకు తీసుకువెళ్ళాలని, ఎంతోమంది అభిమానులను ఇప్పటికే సంపాదించుకున్నటువంటి మంగళగిరి టైమ్స్ ఇంకా ముందు ముందు మంచి ఛానల్గా ప్రజలందరి అన్ని వర్గాల అభిమానాలని చూరగొనాలని మనసారా ఆకాంక్షిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Mangalagiri walkers welfare associations సందర్భంగా మన అవ్వారు శ్రీనివాసరావు గారు సీనియర్ జర్నలిస్ట్, ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన అవ్వారు శ్రీనివాసరావు గారు క్యాలెండర్ ఆవిష్కరణ 2024కు స్వస్తి చెప్తూ 2025ని ఆహ్వానిస్తూ అవ్వారు శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలు అందరికీ ముందుగా వాళ్ళందరికీ ధన్యవాదాలు. అట్లానే శ్రీనివాసరావు గారు మాకు చిన్ననాటి మిత్రుడు. మేము వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఒకే బజార్లో ఉండేవాళ్ళం. వీళ్ళ అమ్మగారు కానీ వీళ్ళ నాన్నగారు కానీ మా నాన్నగారిని మా అమ్మగారిని పిన్ని బాబాయ్ అనే వరుసలతో పిలిచేవాళ్ళు. వీడు చిన్న పిల్లవాడు, వీడు మామయ్య మామయ్య అంటూ ఎక్కువగా పలకరించేవాడు, ఎక్కువగా కలిసి తిరిగేవాళ్ళం మేము ఆ రోజుల్లో. ఈరోజు మన మంగళగిరిలో మంగళగిరి టైమ్స్ అనే మీడియా ఇంత అభివృద్ధి చెందటానికి ముఖ్యమైన కారణం సీనియర్ జర్నలిస్టుగా వారికి ఉన్నటువంటి అపారమైనటువంటి తెలివితేటల వల్లే ఈరోజు మంగళగిరి టైమ్స్ ఈ స్థాయికి రావటానికి చాలా గొప్పగా గర్విస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మన అవ్వారు శ్రీనివాసరావు గారికి, అట్లానే వాకర్ సోదరులు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలు రావు రమేష్ గారు, అట్లానే గాజుల శ్రీనివాసరావు గారు, వారికి కూడా సన్మానం చేసి, అట్లానే మా అల్లుడు గారు చిరంజీవి గారు కూడా అందరికీ నమస్కారం చెబుతూ తెలియజేస్తున్నాం.
ముందుగా The Mangalagiri walkers welfare association తరఫున ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అవ్వారు శ్రీనివాస్ గారు మా సభ్యుడు అయినందుకు మేము గర్విస్తున్నాం. కారణం ఏంటంటే ఎన్నో కార్యక్రమాల్లో అందరూ నిష్ణాతులై ఉంటారు, కానీ డబ్బే పరమావధిగా కాకుండా జర్నలిజం అంటే ఏమిటి అని అర్థం చెబుతూ అతి తక్కువ స్థాయి నుంచి ఈ స్టేజీకి ఎదిగి ఒక యూట్యూబ్ ఛానల్ని నిర్మిస్తూ డిజిటల్ పేపర్ని, అలాగే ప్రతి సంవత్సరం కూడా మనకు క్యాలెండర్ని ఆవిష్కరణలు చేస్తూ ప్రతి ఒక్క అంటే ఒకటండి, విహార విహంగం వేరు, టౌన్లో ఉన్నటువంటి విషయాల్ని ప్రతి క్షణం కూడా తెలియపరచడం వేరండి. ఇప్పుడు టౌన్లో ఉన్నటువంటి వ్యక్తులను కూడా మంచి నిష్ణాతులైన వ్యక్తుల్ని, మంచి డెవలప్మెంట్ అనేది చిన్న స్థాయి నుంచి పై స్థాయికి వచ్చినటువంటి వ్యక్తుల్ని పరిచయం చేయటం అనేది అది వారు ఆ స్టేజ్ నుంచి వచ్చారు కాబట్టి దాని యొక్క ప్రాధాన్యత ఆయనకే తెలుస్తుంది. అందుకోసం మంగళగిరిలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళని టచ్ చేస్తూ ప్రతి ఒక్క ఎవరైతే ఆ ఉన్నత స్థాయికి ఎలా ఎదిగారు ఏమిటి అనేది వాళ్ళ అనుభవాలని ప్రజలకు తెలియపరచడానికి కోసం తోడ్పాటు ఇచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్ మన మంగళగిరి టైమ్స్ శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ వాకర్ సెషన్ ద్వారా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
The Mangalagiri walkers welfare association సభ్యులు అందరికీ ధన్యవాదాలు. అవ్వారు శ్రీనివాసరావు గారు ఈ యూట్యూబ్ ఛానల్స్ పెట్టిన తర్వాత ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఆయన చేసిన కార్యక్రమాలన్నీ కూడాను అందరూ చూస్తూ చాలా బాగున్నాయి, ఈ కార్యక్రమాలు అందరికీ మా ఫోన్లు కూడా రావాలి అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది నంబర్లు అడుగుతున్నారు, వాళ్ళకు కూడా ఇస్తున్నాం మనం. ఇంకా బాగా ఎత్తు ఎదగాలని శ్రీనివాసరావు గారిని కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలని ఈ సంవత్సరం కొత్త సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తూ ఈరోజు మనకి ఈ అల్పాహార విందు ఇచ్చిన శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు.
మంగళగిరి టైమ్స్ ప్రతినిధి అవ్వారు శ్రీనివాసరావు గారు మా చిన్ననాటి మిత్రులు. ఆయన మంగళగిరి టైమ్స్ ఆవిష్కరించి దినదిన ప్రవర్ధమానమై ఎంతో ఎత్తుకు ఎదిగినారు. ఈరోజు 2025 క్యాలెండర్ ఆవిష్కరించి ఎకో పార్కులో అందరినీ తేనెటి విందుతో కూడా సత్కారం చేశారు. మంగళగిరి టైమ్స్ వారికి ప్రత్యేక అభినందనలు.
ఈ రోజున మంగళగిరి టైమ్స్ వారిచే క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఇప్పుడే క్యాలెండర్ మా చేతిలోకి వచ్చింది. చాలా చక్కగా, చాలా చక్కటి ఫోటోలతో, అది నేచర్ మన పరిసర ప్రాంతాల ఫోటోలతో చాలా చక్కగా చేశారు. చాలా ఈ ఇండియా టైమ్స్ అనే మంగళగిరి టైమ్స్ అనేటువంటిది ఇండియా టైమ్స్ అంత స్థాయిలో ఎదగాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు గొప్ప మంచి కార్యక్రమం. తను లాభ నష్టాలు చూసుకోకుండా పేద ప్రజలకి ఉపయోగపడే సంకల్పంతో అందరికన్నా ముందుగా ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా నడుచుకుంటూ వెళ్ళు, ఎవరిని ఏది ఆశించకుండా ఈరోజు ఈ కార్యక్రమంలో ఇంతమంది అతిరథ మహారథుల్ని పిలిచి నూతన క్యాలెండర్ని ఆవిష్కరింపజేయడంలో వారు ఇష్టస్తులయ్యారు. జర్నలిస్టులో ఇవాళ చాలామంది కూడా వారి వారి విభాగాల్లో వారి పాత్ర న్యాయం చేస్తున్నారు. దానిలో విభిన్నంగా మా శ్రీనివాసరావు గారు ఇప్పుడు ఏదైనా మంగళగిరి ఏదైనా కార్యక్రమం జరుగుతుంటే ముందుగా వెళ్ళి దాన్ని ఫిలిం తీసి ప్రజలకి తీసుకోవటం, దానిలో ఒక ఛానల్ తయారు చేసి ఆ ఛానల్ ద్వారాగా ఒక యూట్యూబ్ని తయారు చేసి అది ప్రజల మధ్యకి తీసుకెళ్ళి గొప్పగా ప్రజలకు అందుబాటులో చేస్తున్న మా అవ్వారు శ్రీనివాసరావు గారు చిరంజీవిగా ధన్యవంతులుగా ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆ బెజవాడ కనకదుర్గం తల్లి ఆశీస్సులు ఆయనకు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన రోటరీ క్లబ్ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు రావు రమేష్ బాబు గారికి మరియు ఇంకో అతిథి మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షులు గాజుల శ్రీనివాసరావు గారికి, వీరిద్దరిని పిలిచి వేదిక మీద ఇంతమంది వాకర్కి సంబంధించిన మనుషులను పిలిచి ఈ కార్యక్రమం ఇంత వైభవంగా తీసిన మా శ్రీనివాసరావుకి ఎప్పుడూ మా వాకర్ తరపు నుంచి మేము ముందుగా ఆయనకి ఎప్పుడూ తోడ్పడి ఉంటామని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆయనకి welcome చెబుతూ ఆ దుర్గమ్మ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. జై భవాని.
మంగళగిరి టైమ్స్ ఛానల్ అవ్వారు శ్రీనివాసరావు గారికి ఈ కార్యక్రమం ఇంత ఘనంగా చేసిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సీనియర్ జర్నలిస్టు అవ్వారు శ్రీనివాసరావు గారు యూట్యూబ్ ఛానల్ స్థాపించి ఈ రోజుకి ఒక సంవత్సరం పూర్తయింది. మూడేళ్ళు పూర్తయింది. ఈ సందర్భంగా ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఆయన మంగళగిరి టైమ్స్ పేరుతో న్యూస్ కూడా బాగా కవర్ చేస్తున్నారు. అట్లాగే ఈ మధ్య రీసెంట్గా డిజిటల్ న్యూస్ పేపర్ కూడా స్థాపించారు. ఇవి కూడా చాలా బాగుంది. కాబట్టి అవ్వారు శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. అవ్వారు శ్రీనివాస్ గారు ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరించారు. చాలా సంతోషం. ఆయన Mangalagiri news time channels and YouTube channel ఇంకా దినదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాను.
కాలేజీలో క్లాస్మేట్ అయిన అవ్వారు శ్రీనివాసరావు గారికి క్యాలెండర్ ఆవిష్కరించిన శుభ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఆయన ఛానల్ అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ.
మంగళగిరి టైమ్స్ ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు మంగళగిరి టైమ్స్ వారి ఆధ్వర్యంలో 2025 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం మంగళగిరి ఎకో పార్క్లో జరిగింది. ఈ క్యాలెండర్ని మంగళగిరి టైమ్స్ వారు సొంత సౌజన్యంతో ఆవిష్కరించారు. కాబట్టి మా మిత్రుడు అవ్వారు శ్రీనివాస్కి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ మంగళగిరి టైమ్స్ ఛానల్ దినదినాభివృద్ధి చెంది ఇంకా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మంగళగిరి టైమ్స్ ఛానల్ మా తమ్ముడు అవ్వారు శ్రీనివాసరావు 2 సంవత్సరాల నుంచి కష్టపడి ఎంతో అభివృద్ధి తీసుకొచ్చాడు. ఇంకా అభివృద్ధి చెంది ఒక పేపర్ స్టార్ట్ చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.
టైమ్స్ ప్రేక్షకులకి నమస్కారం. మంగళగిరి టైమ్స్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 3 సంవత్సరాలైన సందర్భంగా మా అవారు సీను, మా మిత్రుడైనటువంటి అవారు సీను ఎంతో కృషి చేసి ఈ ఫలితాన్ని పొంది ఒక క్యాలెండర్ని అందరం కలిసి ఆవిష్కరించాము. ఇంకా ఈ యొక్క ఛానల్ దినదినాభివృద్ధి చెంది ఆయన కష్టాన్ని అందరూ గుర్తించి ఇంకా ఎన్నో అవార్డులు ఇలాంటివి ఇస్తూ ఇంకా పేపర్ కూడా ఒక పేపర్ ఛానల్ కూడా ఆవిష్కరించాలి అని మేము అందరూ చాలా అభిమానంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
డిసెంబరు 29వ తారీఖు మన టైమ్స్ ఆఫ్ ఇండియా అవ్వారు శ్రీనివాసరావు జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఈ క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. కావున అందరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
2024కి వీడ్కోలు పలుకుతూ 2025కి కొత్త క్యాలెండర్ ఆవిష్కరించడం చాలా సంతోషదాయకం. శుభోదయం. ఓకే.
శ్రీనివాసరావు ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన సందర్భంలో చాలా ఆనందంగా ఉంది. కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతున్న సందర్భంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మా మిత్రులు అవ్వారు శ్రీనివాసరావు గారికి శుభాభినందనలు. ఈరోజు వారు ఈ క్యాలెండర్ ఓపెన్ చేసే సందర్భంగా వారికి ముఖ్యంగా మరీ మరీ ఈ ఛానల్ ద్వారా ప్రతి మంగళగిరిలో ప్రతి ఇంట్లోకి వెళ్ళాడు ఆయన. చాలా అభివృద్ధి చెంది న్యూస్ కూడా టక్మంట అందుతుంది, అందరికీ సకాలంలో అందుతుంది. ఏ రోజు ఏ గంటలో జరుగుతున్నా కూడా వారు ఇంకా అభివృద్ధి చెంది ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని మా శ్రీనివాసరావు గారికి ఒక మిత్రుడిగా వారికి అభినందనలు చేస్తూ దీవిస్తున్నాను.
వాకర్ సంఘం సభ్యులందరికీ ఇక్కడ ఈ రోజున క్యాలెండర్ ఆవిష్కరించినటువంటి మన సీనియర్ జర్నలిస్ట్ అవ్వారు శ్రీనివాసరావు గారికి ముందుగా మా వాకర్ సంఘం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అవ్వారు శ్రీనివాసరావు గారు కూడా మన వాకర్ సంఘంలో సభ్యుడు, సీనియర్ జర్నలిస్ట్ అవడంలో ఇంకా దీన్ని ఒక ఆనందదాయకంగా మేము ఇది చేస్తున్నాము. ఈరోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో మేమందరం పాల్గొని ఫ్రెండ్ సర్కిల్ అయినటువంటి మా ఎండి గారు రావు రమేష్ బాబు గారికి, తర్వాత గాజు శ్రీనివాసరావు గారికి సన్మానించుకోవడం కూడా ఆనందదాయకమైన విషయం. ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ఈ యొక్క వాకర్ సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మా మిత్రుడు, మా వాకర్ సభ్యుడు అవ్వారు శ్రీనివాసరావు గారు మంగళగిరి టైమ్స్ ఛానల్ పెట్టి 3 ఇయర్స్ అయిపోయింది. ఆ సందర్భంగా మా అందరికీ ఈరోజు మంచి టిఫిన్ పార్టీ ఏర్పాటు చేశారు, క్యాలెండర్ ఓపెన్ చేశారు. ఆ సందర్భంగా మా రోటరీ క్లబ్ ఇద్దరు ప్రెసిడెంట్లకి, తాడేపల్లి, మన మంగళగిరి ప్రెసిడెంట్లకు కూడా సన్మానం చేయడం జరిగింది. ఈ మంగళగిరి టైమ్స్ అనేది దినదిన అభివృద్ధి చెందుతూ 3 ఇయర్స్ నుంచి కూడా అన్ని రకాల న్యూస్ని కవర్ చేస్తూ మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి డీటెయిల్డ్ రిపోర్టు ఏ రోజుకి ఆ రోజు పొద్దున తెల్లారుజామున లేవగానే మనకి మన ముంగిట డిజిటల్ దీంతో 4 పేజీలతో వస్తుంది. ఇంకా అతను మంచి అభివృద్ధిలోకి రావాలని చెప్పి కోరుకుంటూ.
మంగళగిరి టైమ్స్ 2025 క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఈరోజు ఎకో పార్కులో మంగళగిరి టైమ్స్ క్యాలెండర్ ఎంతో అట్టహాసంగా, ఎంతో ఘనముగా వాకర్స్ అందరూ, అన్ని వర్గాల ప్రజలు ఈరోజు మంగళగిరి టైమ్స్ పత్రికని ఎంతో ఘనంగా వేడుకగా నిర్వహించుకున్నాము. ఇది శుభ పరిణామం.
ముందుగా మా వాకర్ సభ్యులందరికీ, ఎకో పార్క్ అందరికీ శుభోదయం. ఈరోజు మా టైమ్స్ అధినేత అవ్వారు శ్రీనివాసరావు గారు క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు. 3 సంవత్సరాలు యూట్యూబ్ ఛానల్ నడిపారు. ఇంకా ముందు ముందు ఎన్నో చేయాలని, వార్తలన్నీ సేకరించి జనాల్లోకి డిజిటల్ పేపర్ అలాంటివి చేయాలని కోరుతున్నాను.
మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ సభ్యులు సీనియర్ జర్నలిస్టు అవ్వారు శ్రీనివాసరావు గారు ఈరోజు మరి నూతన సంవత్సరం క్యాలెండర్ రిలీజ్ చేస్తూ, అదేవిధంగా డిజిటల్ న్యూస్ పేపర్ని, అదేవిధంగా ఆయన పత్రికా రంగంలో మరి చాలా సీనియర్ జర్నలిస్ట్గా ఉంటూ మంగళగిరిలో ఎన్నో మరి న్యూస్ కార్యక్రమాలను ఆయన ప్రజలందరికీ చేరువ చేస్తున్నారు.
నేను చూశాను మీ మీటింగ్లో, అవన్నీ జరిగాయి కాబట్టి వచ్చాయి. మీ ప్రయత్నం మీరు చేయాలా. అవునా? వెళ్తున్నాడు.
ఆయన కొత్త న్యూస్ ఛానల్ ద్వారాగా, యూట్యూబ్ ఛానల్ ద్వారాగా మరి ఒకనొక టైంలో మంగళగిరి న్యూస్ కోసం సిటీ కేబుల్ ఇట్లా వాటి మీద ఆధారపడే వాళ్ళమే. అవి యూట్యూబ్లో రావడానికి కొంత టైం తీసుకునేది. మరి అవ్వారు శ్రీనివాసరావు గారు వారి టైమ్స్ ఛానల్ ఓపెన్ చేయడం ద్వారాగా ఏ రోజు న్యూస్ ఆ రోజు అప్డేటెడ్గా మా అందరికీ మంగళగిరి ప్రజలకు కూడా తెలియటం జరుగుతుంది. మరి మంగళగిరి ప్రజలు చైతన్యం అవడానికి అవ్వారు శ్రీనివాసరావు గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఆయన యొక్క ఛానల్స్ ఇవన్నీ కూడా వృద్ధిలోకి రావాలని చెప్పేసి ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు నూతన సంవత్సరం క్యాలెండర్ కూడా రిలీజ్ చేసి మరి అందరికీ ఇవ్వడం జరిగింది. ఆయనకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. The Mangalagiri walkers welfare association సభ్యుడైన మా ప్రియమిత్రుడు అవ్వారు శ్రీనివాసరావు గారు ఈరోజు ఎకో పార్క్లో టిఫిన్ పార్టీ అరేంజ్ చేశారు. ప్లస్ ప్రతి సంవత్సరం జరిగే క్యాలెండర్ ఆవిష్కరణ ఈరోజు జరిగింది. మంగళగిరిలో న్యూస్లో ప్రముఖ పాత్ర పోషిస్తున్నట్టు అవ్వారు శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. మన మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ సభ్యులు శ్రీ అవ్వారు శ్రీనివాసరావు గారు ఎంతో అత్యుత్సాహంతో తాజా తాజా వార్తలు వేడివేడి కాఫీతో మీకు అందించడానికి ఆయన పడే కృషి అందరూ అభినందనీయం. కాబట్టి మీరందరూ కూడా ఈ మంగళగిరి టైమ్స్ని అభివృద్ధి చేసి వారికి తోడ్పాటు ఇవ్వాల్సిందిగా కోరుతూ, మన మంగళగిరిలో నాటక రంగంలో ఎంతో మంచి పేరు తేవడానికి వారి సహాయం కూడా నాకు ఎంతో ఉంది. మంచి మంచి కార్యక్రమాల్ని వారు చక్కగా చేస్తూ అందరికీ మంచి పేరు తెచ్చుకోవడానికి వారు కృతనిశ్చయులయ్యారు. వారందరికీ మనం సహకారం ఇద్దు. సెలవు.